రానట్టున్నాడు, లేకపోతే ఆ మైసమ్మ మీద కూడా ఒట్టు పెడుతుండేనేమో. ఆ మైసమ్మ మైసమ్మ తప్పించుకున్నట్టుంది, అమ్మ బాబాయ్ నా దగ్గరికి రాలేడు, లేకపోతే నా మీద కూడా ఒట్టు పెడుతుండాను. అందరి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు, రెండు లక్షలు మాఫీ చేస్తున్నాడు. కానీ ఏ ఊర్లన్నా అయ్యింది అందరికంటే చాలా మంది ఇంకా రుణం మాఫీ కాని వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నాడు, పిల్లలకి అందరికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి యూనివర్సిటీలో భూములు గుంజుకోవడము, దాని మీదకి జేసీబీలు పంపించడం చేస్తా ఉన్నాడు. ఏదైనా కూడా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోసం దగా అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంతమంది ఆడబిడ్డలు ఉన్నారు. మొన్న నాగర్ కర్నూలు ఒక సంఘటన జరిగింది, చాలా బాధ అనిపించింది. మనం అందరం దేవుని దగ్గర పోతాం, పోయి ఏం చేస్తాము కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత నిర్భ ఎంత నిర్భయంగా ఉన్నామో, కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత భరోసాతో ఉన్నామో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని రకాల అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఎంత రకాల ఎన్ని రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి మనం అందరం చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ సర్పంచ్ చెప్పినట్టు మళ్ళీ ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా కూడా వార్డు మెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా కేసీఆర్ జెండా గులాబీ జెండా ఎగిరేటట్టు చూసుకోవాలని మీకు అందరు కూడా చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు మన ఎప్పుడు మాట్లాడతానని చెప్పి మనం ఎదురు చూస్తున్నటువంటి మన త్రిపుల్ షూటర్ మన మా మాజీ మంత్రివర్యులు హరీశన్న గారు మాట్లాడవలసింది.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ప్లీజ్ ఒక్క పావు గంట బిడ్డ నెట్టుకోకూడదు దయచేసి. లచ్చిరామ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తూ ఈరోజు ఒక పేదింటి అమ్మాయికి చక్కటి ఇల్లు కట్టించిన దశరథ్ నాయక్ గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు పరమేశ్వర్ గారు, అదేవిధంగా ఈ సభకు నాతో వచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, మొన్న అసెంబ్లీలో మీ గురించి ఎంతో చక్కగా మాట్లాడింది అక్క, మన మహేశ్వరం శాసనసభ్యురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి, గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు జైపాల్ యాదవ్ అన్న గారికి, గౌరవ ఎమ్మెల్సీ మంచి ఫైటర్ మహబూబ్ నగర్ జిల్లా పోరాటంని అద్భుతంగా చేస్తున్నటువంటి నవీన్ రెడ్డి గారికి, ఉప్పల వెంకటేశం గుప్తా గారికి, ఎడ్మ సత్యం గారికి, మరో వెంకటేష్ గుప్తా గారికి, లచ్చిరామ్ నాయక్ గారికి, మా తమ్ముడు ఎర్రోళ్ళ శ్రీనివాస్ గారికి, రాంబల్ నాయక్ గారికి, కరాటా రాజు గారికి, అంజీ నాయక్ గారికి, సోదరిమణి విజితారెడ్డి గారికి, గోవర్ధన్ గారికి, శ్రీనివాస్ యాదవ్ గారికి, విజయ్ గౌడ్ గారికి, సూర్యప్రకాష్ గారికి, మా సీనన్న గోలి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పార్టీ నాయకులకు, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక మారుమూల తండాలో సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, గాంధీజీ గారి విగ్రహాన్ని, మూడు విగ్రహాలను ఒక్కరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం, ఆ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఆ ముగ్గురు మహనీయుల విగ్రహాలు ఆవిష్కరించడంతో కాదు, మన నిజ జీవితంలో వారిచ్చిన స్ఫూర్తిని, వారు మనకు చూపిన బాటను మనందరం కూడా నేర్చుకోవాలి, వారి బాటలో నడవాలి. ఎంత గొప్ప మహనీయులు! ఇవాళ గాంధీజీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహా మహనీయుడు, మన జాతిపిత మహాత్మా గాంధీ. ఆ రోజు గాంధీ గారు ఎలాంటి హింస లేకుండా అహింసాయుతంగా ఉప్పు సుత ఉప్పు సత్యాగ్రహంతో ఆయన ఎంతో పోరాటం చేసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు గాంధీ గారు. ఆ గాంధీజీ బాటలోనే నడిచిండు మన కేసీఆర్. ఆ గాంధీ బాటలో నడిచిండు, ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు మన కేసీఆర్. మరొక మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ నిజంగా తెలంగాణ వచ్చిందంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే మనకు తెలంగాణ తెచ్చింది. అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాలకు హక్కులు కల్పించిండు. రాష్ట్రాలు ఎలా తెచ్చుకోవాలో ఆనాడు ముందు చూపుతో అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసిండు కనుకనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అందుకే కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని మన హైదరాబాద్ నడిబొడ్డున పెట్టించిండు కేసీఆర్. ఈ రాష్ట్రాన్ని నడిపే సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటేరియట్ గా మన సచివాలయానికి కూడా పేరు పెట్టి ఆ మహోన్నతుడి ఆశయాలను ముందుకు తీసుకొని పోయిండు కేసీఆర్. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగినాయి. మా సంత్ సేవాలాల్ మహారాజ్, ఇలా మా అక్క చెల్లెలు అందరూ ఉన్నారు, సేన్ రామ్ రామ్. మా లంబాడి అన్నదమ్ములకు అక్కా చెల్లెలందరికీ సేమ్ రామ్ రామ్. అయితే ఈరోజు సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం, ఎంత సంతోషం. అసలు ఎవరైనా పట్టించుకున్నారా సేవాలాల్ మహారాజును? గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ యాభై ఏండ్లు పాలించింది. మన తండా గురించి ఆలోచించిందా? మన సేవాలాల్ మహారాజ్ గురించి ఆలోచించిందా? మా ఎస్టీల రిజర్వేషన్ గురించి ఆలోచించిందా? ఇలా కేసీఆర్ గారు వచ్చినాక సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ఈ దేశంలో జరిపిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్.
రాష్ట్ర ప్రభుత్వం డబ్బులిచ్చి ఊరూరా కూడా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా జరిపిన నాయకుడు మన బీఆర్ఎస్ పార్టీ, మన కేసీఆర్. అంతేకాదు, మా ఎస్టీ పిల్లలు చదువుకోవాలంటే విద్యా ఉద్యోగాల్లో పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది కూడా కేసీఆరే. ఇలా మీ పిల్లలు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారంటే ఇలా కేసీఆర్ గారు మా గిరిజనులకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఈ పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగాలు చేసుకోగలుగుతా ఉన్నారు. ఈరోజు బంజారా హిల్స్ లో పేరేమో బంజారా హిల్స్, కానీ ఆడ గుంటడి జాగ లేకుండే మనకు కేసీఆర్ గారు ఎకరం జాగ ఇచ్చి బంజారా హిల్స్ లో అద్భుతమైన బంజారా భవన్ కట్టి మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది కూడా మన కేసీఆరే. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. తండాలు గ్రామ పంచాయతీలు కావాలని మా రాంబల్ నాయక్ ఆధ్వర్యంలో పాత రోజుల్లో ఎల్హెచ్పిఎస్ పెట్టి ఓ దశాబ్దాలు పోరాడిండ్రు, కానీ ఎవరు చేయలే. కేసీఆర్ గారు మాట ఇచ్చిండు, తండాలను గ్రామ పంచాయతీలు చేసి మా రాజ్యంలో మేమే పాలించుకుంటామనే విధంగా మీ నినాదాన్ని నిజం చేసింది కూడా ఈరోజు కేసీఆర్ గారు. అంటే ఇలా అన్ని సమస్యలు పరిష్కారమైనాయి. ఒకనాడు ఎండాకాలం వచ్చిందంటే మంచినీళ్ళు లేక ఈ అక్క చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని దూరం పోవాల్సిన పరిస్థితి, ఆ ట్యాంకర్ల వెనుక పోయి బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు పడే పరిస్థితి ఉండే. కానీ కేసీఆర్ వచ్చినాక ఇంటింటికి నల్లా పెట్టిండు. ఇలా స్వచ్ఛమైన నీళ్ళిచ్చి ఏ అక్క చెల్లె బిందె పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా చేసింది కేసీఆరా కాదా? మీరు ఓట్లు వేసి వేసి మీ చేతులు నొప్పి పెట్టినాయి తప్ప మంచినీళ్ళు ఇచ్చిన నాయకుడు లేడు. నీళ్లు ఇచ్చింది ఒక్కడే కేసీఆర్. తండాలు గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్. పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగినాయి. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది. చాలా మాటలు చెప్తే మీరు నమ్మిండ్రు. పదేండ్లు కేసీఆర్ మంచిగానే చేసిండు, కానీ వీళ్ళేదో మరి తులం బంగారం ఇస్తారట కదా, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తారట కదా, రెండు లక్షలు మాఫీ చేస్తారట కదా, లే ఇట్లా రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తారట కదా అని చాలా హామీలు ఇస్తే నమ్మినాం మనం. అంటే ఏమైంది ఈరోజు? రేవంత్ రెడ్డి ఏడాది అర్థం పరిపాలన అయిపోయింది. ఏడాది అర్థం రేవంత్ రెడ్డి పాలన చూస్తే అంతా సగం సగం, అంతా ఆగమాగం, అంతా ఆగమాగం అయిపోయింది తెలంగాణ. ఒక్కటన్నా చక్కగా ఉన్నదా? ఏ ఒక్క స్కీమ్ అన్నా అమలైందా? ఏ ఒక్కటన్నా సంపూర్ణంగా ప్రజలకు అందుతున్నదా? ఇలా దయచేసి మీరు ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లుందంటే అసెంబ్లీ బయట అబద్ధాలు చెప్తాడు, అసెంబ్లీ లోపల కూడా అబద్ధాలే చెప్తాడు. ఒక్కటన్నా మాట మీద నిలబడాడు. ఇప్పుడే సబితక్క చెప్పింది, మేము గతంలో రుణమాఫీ ఏమైందా అని గట్టిగా పట్టుకున్నాం. పడితే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు అన్ని. ఒక్క దేవుడు కాదుగా, కనబడ్డ దేవుడి మీద అల్లా ఒట్టు పెట్టిండు. మా అక్క అన్నట్టు గండి మైసమ్మ మాత్రం తప్పించుకున్నది.
ఆ గండి మైసమ్మ అనుకున్నట్టుంది, ఈయన వచ్చి నా మీద ఒట్టు పెట్టడేమో అనుకున్నట్టుంది. ఈ దేవుళ్ళనే మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రజల్ని మోసం చేయడా? ఏం చెప్పిండు? పంద్ర ఆగస్టు కల్లా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తా అని రాముల వారి మీద ఒట్టు పెట్టిండు, జహంగీర్ పీర్ దర్గా మీద ఒట్టు పెట్టిండు, చర్చి మీద ఒట్టు పెట్టిండు, మరి అలా శివుని మీద ఒట్టు పెట్టిండు, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు. కానీ ఇవాళ రుణమాఫీ అయిందా? ఇవాళ సగం మందికి కూడా ఇవాళ రాష్ట్రంలో రుణమాఫీ కాలే. ముఖ్యమంత్రి కదా ఆయన మాట నమ్మిండ్రు. రెండు లక్షల మీదున్నోళ్ళు ఆ మీద డబ్బులు కట్టుండ్రి, ఒక్క క్షణంలో మీ రుణం మాఫీ చేస్తా అన్నాడు. పాపం ఆయన మాట నమ్మి కడితే ఇవాళ రైతులకు రుణమాఫీ కాలే, అప్పుల మీద పడ్డాయి. ఇవాళ ఆగమాగం అవుతున్నారు పాపం, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, నువ్వేమంటావు? మాట మాట్లాడితే నేను పాలమూరు బిడ్డను అంటావు, నల్లమల అడవుల్లోకి వచ్చినా అంటావు. మరి నల్లమల అడవులకి వచ్చినవైతే రెండు లక్షల రుణమాఫీ విషయంలో నీ నిజాయితీ ఏమైంది? పాలమూరు బిడ్డవైతే నీ పౌరుషం ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి అంటున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో రుణమాఫీ కాక రైతులు ఎంతో బాధపడుతుంటే నువ్వు ఇవాళ ఎగబెట్టి మోసం చేసినావు. కొద్దిగంత చేసిండు, ఏం చేసిండు ఆ కొద్దిగంత మీకు కూడా అర్థం కావాలి. వానకాలం రైతు బంధు పైసలు ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. మన వానకాలం రైతు బంధు పడాలా వద్దా? పడ్డదా? అవి ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. మొన్న యాసంగిలో మూడు నాలుగు ఎకరాల దాకా వేసిండు, అందులో ఒక నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టిండు. అవి ఇవి కలిపితే పదమూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు పైసలు ఎగ్గొట్టిండు. గీ పదమూడు తీసుకుపోయి కొంతమందికి రుణమాఫీ చేసి ఇక నేను చేసినా నేను చేసినా అంటాడు. నువ్వు చేసిందేమున్నది? రైతు బంధు ఎగ్గొట్టినావు, పావుల మందికి రుణమాఫీ చేసినావు, బారణ మందికి రుణమాఫీ కూడా ఎగ్గొట్టినావు. మీరు యాద్ చేసుకోండి, కేసీఆర్ గారు ఉండగా కరోనా వచ్చింది. కరోనా వస్తే మనందరం తలుపులు పెట్టుకొని ఇళ్ళలోనే ఉన్నాం నలభై ఐదు రోజులు. భయపడ్డం బయటకు రావాలంటే, బస్సులు బంధు, ఎక్కడ రోడ్ల మీద మనిషి లేకుండా అయిండు. గంత కరోనా కష్టకాలంలో కూడా కేసీఆర్ గారు మీరు రైతు బంధు వేసిండా లేదా బరాబర్? నీ నెల నెల రెండు వేల పింఛన్ ఇచ్చిండా లేదా నీకు? ఏదన్నా ఆపిండా కేసీఆర్? మరి ఏమైందా రేవంత్ రెడ్డికి? ఇప్పుడేం కరోనా లేదు, ఏం తిప్పలు లేదు, ఎందుకు ఇవ్వవు రైతు బంధు? వానకాలం తొమ్మిది వేలు రైతు బంధు ఎగ్గొడుతుంది, యాసంగి నాలుగు వేలు ఎగ్గొడుతుంది. పదమూడు వేల కోట్ల రూపాయలు మా రైతుల చేతుల్లోకి, మా పేదల చేతుల్లోకి వచ్చే డబ్బులను ఇవాళ ఎగబెట్టిండు రేవంత్ రెడ్డి. పదమూడు వేలు ఎగ్గొట్టిండు, గివి తీసుకుపోయి రుణమాఫీల జరంత ఇచ్చినట్టు చేసి ఇక రుణమాఫీ అయిపోయింది అంటాడు. చెప్పింది ఎంత రుణమాఫీ? నలభై తొమ్మిది వేల కోట్లు చేస్తా అన్నాడు.
బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నాడు, కానీ ఇచ్చింది పదిహేను పదహారు కూడా లేదు. అంటే అంతా మోసం. రైతు బంధు ఏమన్నాడు? ఎకరానికి పదిహేను వేలు అన్నాడు. పోనీ అదన్నా వచ్చిందా? అది వచ్చింది లేదు. ఏ ఒక్క మాట కూడా ఇవాళ నిలుపుకోలే. కేసీఆర్ గారు ఉండంగా ఈ రాష్ట్ర జీడిపి పెంచిండు, రాష్ట్రం యొక్క ఆదాయం పెంచిండు కేసీఆర్. కేసీఆర్ జీడిపి పెంచితే రేవంత్ రెడ్డి గుండాయిజాన్ని పెంచుతున్నాడు. కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో పేదల తలసరి ఆదాయం పెంచిండు. పేదల ఆదాయాన్ని కేసీఆర్ తలసరి ఆదాయం పెంచితే ఈ రేవంత్ రెడ్డి ఏమో ఆయన కుటుంబ ఆదాయాన్ని పెంచుకుంటుండు. ఆయన కుటుంబ ఆదాయం పెరుగుతుంది తప్ప పేదలకు ఆదాయం పెరుగుతలేదు. ఏమన్నా మాట్లాడింది అనుకో, రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే అయితే లూటీ లేదంటే లాఠీ. మొత్తం ఇప్పుడు ఈ రోడ్ వేసిండు, ఏం రోడ్డు? మీరందరూ వద్దంటున్నారు. Six line road, green field road వేస్తా అంటే ఎందుకయ్యా ఈ రోడ్ అని మీరు అందరూ అడుగుతున్నారు. నాకాడ ఊర్లే దరఖాస్తులు ఇచ్చిండ్రు రైతులందరూ. ఏమంటున్నారు? ఆల్రెడీ నాగార్జున సాగర్ హైవే ఉన్నది, శ్రీశైలం హైవే ఉన్నది, మా సబితమ్మ గారు వేయించిన pharma city four line road ఉన్నది, మీదికేల్ రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. నాలుగు రోడ్లు ఉండంగా మళ్ళా మా భూములు తీసుకొని ఈ రోడ్ వేసుడు ఎందుకయ్యా అని పాపం ఆ భూమి పోతున్న రైతులంతా ఏడ్చుకుంటానన్నాడు కలిసింది. ఇప్పుడు వెయ్యి పన్నెండు వందల ఎకరాలు గుంజుకుంటున్నావు, ఎవరి కోసం? ఎవరిది ఫోర్త్ సిటీ? దీనివల్ల ఎవరు బాగుపడతారు? ఎవరి కోసం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? ఆ భూమి నీది పోయి ఉంటే నీకు బాధ తెలుస్తుండే. ఎకరం రెండు ఎకరాలు కొనుక్కున్న రైతుల భూములు తీసుకొని ఇవాళ ఫోర్ లైన్ రోడ్ వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏమన్నది కాంగ్రెస్ పార్టీ? మా ఎస్సీలకు, మా ఎస్టీలకు, మా బీసీలకు ఇచ్చిన భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పింది ఆ రోజు. అమ్ముకునే హక్కులు కల్పిస్తామని చెప్పింది ఆ రోజు. ఇవాళ పట్టాలు ఇచ్చు లేదు కానీ ఉన్న భూములు గుంజుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. కొత్తగా మళ్ళా ఫార్మాసిటీ పక్కన ఇంకా పన్నెండు వేల ఎకరాలు గుంజుతాడట. ఇప్పుడు ఫోర్ లైన్ రోడ్ పేరు మీద మళ్ళీ పన్నెండు వందల ఎకరాలు గుంజుతున్నాడు. మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఇంకో రెండు వేల ఎకరాలు ఇండస్ట్రీల మీద గుంజుతున్నాడు. నేను అడుగుతా ఉన్న రాహుల్ గాంధీ గారిని, రాజ్యాంగం చేతులు పట్టుకొని తిరుగుడు కాదు, ఆ రోజు నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ఎస్సీ ఎస్టీల అసైన్డ్ భూములను పట్టా భూములుగా మార్చండి, వాళ్ళకు హక్కులు కల్పించండి అని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. బాగా ఆలోచించాలి. మీరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, మేమందరం మీకు ఉంటాం. ఆనాడు కేసీఆర్ గారు ఏ మాట ఇస్తే ఆ మాట మీద నిలబడ్డాడు. రెండు వందల పింఛన్ రెండు వేలు చేస్తా అంటే చేసిండా లేదా? పదివేల రైతు బంధు ఇస్తా అంటే ఇచ్చిండా లేదా? ఇట్లా కేసీఆర్ గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. ఒక్కొక్కటి రేవంత్ రెడ్డి ఆ రెండు వేలు కేసీఆర్ ఇచ్చినే ఇస్తుండు, ఈయన ఇచ్చినాక ఏం లేదు. నీ పేరేందక్క? సాతి శాంతి. నీకు ఇంకో ముచ్చట తెలవాలి, ఆ రెండు వేలు కూడా చక్కగా ఇత్తలేడు. ఈ పదహారు నెలల నడిమిట్ల రెండు నెలలు ఎగ్గొట్టిండు. ఆ కేసీఆర్ ఇచ్చే రెండు వేలు కూడా నడిమిట్ల రెండు నెలలు ఎగ్గొట్టిండా లేదా? ఒక నెల అప్పుడు ఎలక్షన్ల ముంగట ఒక నెల ఎగ్గొట్టిండు, మొన్న ఒక్క నెల కొట్టిండు. అంటే నీకు నాలుగు వేల పింఛన్ ఇయ్యలే కానీ నాలుగు వేల రూపాయలు మాత్రమే ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. ముసలోళ్ళ పైసలు తిన్నాడు. ముసలోళ్ళ పైసలు తింటాడు ఎవడన్నా? భర్త చనిపోయిన పైసలు తింటాడు ఎవడన్నా? ఈ రేవంత్ రెడ్డికి ఆ వికలాంగుల పైసలు తింటాడు ఎక్కడన్నా? ఇవాళ నువ్వు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి నాలుగు వేలు చెప్పోతే కానీ రెండు నెలల పింఛన్ ఎగ్గొట్టి ముసలోళ్ళ నాలుగు వేలు తిన్నాడు రేవంత్ రెడ్డి. మీరు మీరు ఇంటికి పోయినాక పాస్బుక్ చూసుకోండి. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి పదహారు నెలలు అయింది. మీకు ఎన్ని పింఛన్లు పడ్డాయో లెక్క తీస్తే పద్నాలుగే ఉంటాయి. రెండు పింఛన్లు పోయినాయి నడుమిట్లా, రెండు పింఛన్లు ఎగ్గొట్టిండు. చెప్పింది నాలుగు వేలు, ఎగ్గొట్టింది నాలుగు వేలు. ఇవాళ ఏదో పాలేందో నీళ్ళేందో జర కరెక్ట్ చూసుకోండి. కేసీఆర్ ఉండగా ఆడవీళ్ళ పెళ్లిలకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ స్కీము? ఆయన తెలంగాణ ఉద్యమంలో ఒక తండాలో పండుకున్నాడు వరంగల్ జిల్లాలో. ఆ తండాలో పండుకుంటే అక్కడ ఒక ఆయన బిడ్డ పెళ్లి కోసం అప్పు చేసి భూమి అమ్మి ఇంట్లో డబ్బులు పెట్టుకున్నాడు. ఇక నాలుగొద్దులైతే పెళ్లి అనగా ఆ పాపం ఆ ఇల్లు కాలిపోతుంది. ఆ పైసలు కూడా కాలిపోతే ఆయన చాలా బాధపడితే ఆ రోజు సొంత పైసలు ఇచ్చి కేసీఆర్ గారు ఆడవిళ్ళ పెళ్లి చేపించిండు. అక్కడ ఆయనకు ఆలోచన పుట్టింది, తెలంగాణ తెచ్చిండు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక కళ్యాణ లక్ష్మి పథకం ముందు ఎవరికి పెట్టిండు? ఎస్టీలకు ఎస్సీలతోనే ఫస్ట్ స్టార్ట్ చేసిండు. మా లంబాడీలకు, మా గిరిజనులకు, మా దళితులకు ఎస్సీలతోనే కళ్యాణ లక్ష్మి స్టార్ట్ అయింది. ఒక ఏడాది అయినాక చేయి తిరిగినాక గరీబోళ్ళందరికీ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, పదమూడు పదమూడు లక్షల పెళ్లిలకు సాయం చేసిండు కేసీఆర్. పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిలకు ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వం సాయం చేసింది. సో అలాంటి కేసీఆర్ను వాళ్ళు ఏం చేసిండ్రు? అందరూ కేసీఆర్ దిక్కే ఉన్నారని కొన్ని అబద్ధాలు చెప్పిండ్రు. ఏం చేసిండు కేసీఆర్ మీకు తెలుసు. బిందె పట్టుకొని బయటకు రాకుండా అక్కచెల్లెలకు సాయం చేసిండు. మీరు బిడ్డ కాన్పుకు పోతే కల్వకుర్తిలో కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లి పిల్లను ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించిపోయింది కేసీఆర్ గారు. కేసీఆర్ కిట్ ఇచ్చిండా లేదా? అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పైసలు ఇచ్చిండు. ఈ రకంగా మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేసిండమ్మా? ఆయన ఏం చెప్పిండు? నేను తులం బంగారం ఇస్తా, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, స్కూటీలు ఇస్తా. ఏదన్నా ఒక్కటన్నా ఇచ్చిండా? కొన్ని ఇచ్చిండమ్మా, కొన్ని పనులు మాయ చేసిండు చేసిండు. కొన్ని ఏం చేసిండంటే బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు.
పెట్టలేదా? దవాఖాన పోతే కేసీఆర్ కిట్టు బంద్ పెట్టిండు, పెట్టిండా లేదా? రంజాన్ తోఫా బంద్, బతుకమ్మ గిఫ్ట్ బంద్ అయిపోయింది. అన్ని బంద్ పెట్టాడు తప్ప కొత్తగా ఇచ్చింది ఏమున్నది? ఏమైనా ఉన్నాయా? ఇలా పిల్లలు చదువుకుంటే మన పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా బంద్ పెట్టిండు. కాలేజీల్లో చదువుకునే పిల్లలకు కేసీఆర్ ఉండగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి మన పిల్లల్ని బాగా చదివించిండు. కానీ రేవంత్ రెడ్డి వచ్చి ఏడాది అర్థమైంది, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇలా పిల్లల చదువులు బంద్ అవుతున్నాయి. పిల్లలు వెనుకబడే పరిస్థితి వచ్చింది. పిల్లల కాలేజీల్లో సర్టిఫికెట్లు ఇస్తలేరు. ఆ కాలేజీల్లో ఉండే లెక్చరర్లకు జీతాలు లేక పిల్లలకు చదువులు చక్కగా చెప్పని పరిస్థితి తెచ్చిండు రేవంత్ రెడ్డి. అంటే రేవంత్ రెడ్డి ఉన్నాయి బంద్ పెట్టుడు తప్ప కొత్తగా చేస్తున్నది ఏం లేదు. బీసీల కోసం మాట్లాడిండు, బీసీలకు బిల్లు పాస్ చేసినా ఢిల్లీకి పోయిండు. ప్రధానమంత్రిని ఒప్పిస్తా అన్నాడు, నేను ఢిల్లీలో బిల్లు పాస్ చేపిస్తా అన్నాడు. ఢిల్లీలో పోయి ధర్నా పెడితే చివరికి రాహుల్ గాంధీ ముఖం చాటేసిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, నువ్వు రాహుల్ గాంధీనే ఒప్పియలేదు, నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని ఆడికెళ్ళి ఒప్పిస్తావు. నువ్వు ఢిల్లీలో ధర్నా పెడితే రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉండి నీ ధర్నాకు రాలేదంటేనే నీ పతార ఏ పాటిదో, బీసీల మీద నీ ప్రేమ ఏ పాటిదో అర్థమైతా ఉంది. రాహుల్ గాంధీని ఒప్పియే నువ్వు రేపు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తావంటే మా బీసీలు ఎట్లా నమ్మాలి అని చెప్పి నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. అన్ని అబద్ధాలు, అన్ని గో ఇలా ముఖ్యమంత్రి అంటాడు అబద్ధం ఆడితే బాధ అవుతుంది, ఎందుకంటే ఆ కుర్చీకి ఉన్న విలువ తగ్గిపోతుంది, ఆ కుర్చీ పతార తగ్గిపోతుంది. ముఖ్యమంత్రి మాట్లాడితే మాట మీద ఉండాలి. ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏముంటాయమ్మా? అన్ని తిట్లు తప్ప ఏమైనా ఉంటాయా? పేగులు పేగులు ఊడవీకి మెడలేసుకుంటా, కండ్ల గుడ్లు ఊడవీక్తా, గోటీలాడతా, సీర్తా, సంపుతా, తొండలు, ఇవి తప్ప ఎవడన్నా ముఖ్యమంత్రి ఓ పనికొచ్చే మాట మాట్లాడిండా? ప్రజలకు పనికొచ్చే పని చేసిండా? అన్నీ కూడా పనికి మాలిన మాటలు. ఇవాళ శత్రుత్వం తప్ప ఒక్కట్లేదు. ముఖ్యంగా మా ఎస్టీలకు ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక కనీసం మంత్రి పదవి కూడా దొరకలే. కేసీఆర్ ఉండగా లంబాడి బిడ్డ సత్యవతి రాథోడ్ గారిని గొప్పగా మంత్రిగా పెట్టుకున్నారు. ఇవాళ అక్క రావాల్సి ఉండే, ఇంకో మీటింగ్ పడి ఇవాళ రాలేకపోయింది. ఇవాళ ఏడాది అర్థమైన ఎస్టీలకు ఇవాళ లంబాడీలకు కనీసం మంత్రి పదవి కూడా లంబాడీలకు ఇవ్వకుండా ఈ రేవంత్ రెడ్డి అన్యాయం చేసిండు. కేసీఆర్ గారు లంబాడీల గౌరవాన్ని పెంచిండు. మనకు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా జరిపిండు, మన ఆరాధ్య దైవం. సో ఆ రకంగా మనమేమో మంచి పనులు జరిగితే రేవంత్ రెడ్డి కాలంలో వెనుకకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మీరు నిన్న మొన్న చూస్తున్న టీవీలల్లా ఆయన హెచ్సియు యూనివర్సిటీలో చెట్లు నరుకుతా ఉన్నాడు.
అక్కడుండే పక్షులు, నెమళ్ళు, జింకలు అవి ఏడుస్తున్నాయి, అరుపులు పెడుతుంటే కూడా ఈయనకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇవాళ ఇంతసేపు ఏ భూములు అమ్ముకుందామా, ఏ ఏ భూములు లూటీ చేద్దామా, ఇది తప్ప రేవంత్ రెడ్డికి ఇంకో పని లేదు. ఆడ అగ్రికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాలు గుంజుకున్నాడు. ఇవాళ ఇప్పుడు మళ్ళా నాలుగు వందల ఎకరాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గుంజుకొని దాన్ని అమ్ముకుంటాడట. ఇవాళ భూములు అమ్ముకోవడానికే నువ్వు ముఖ్యమంత్రి అయినవా? అదేనా నువ్వు చేసే పని? నువ్వు పేదలకు ఇచ్చిన మాటలు ఏమైనాయి? పేదలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఒకసారన్నా రా ఏదైనా ఊర్లకు. నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, బాగా చెప్తున్నావు కదా రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అన్నాడు. అయిపోయిందా అమ్మాయి అందరికీ అయిందా రుణమాఫీ? మా బోయినికుంట తండ కదా ఇది. రేవంత్ రెడ్డి నువ్వు పాలమూరు బిడ్డ అంటున్నావు కదా, నేను రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నా, దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసు వాళ్ళు లేకుండా మా బోయినకుంట తండకు రా, రుణమాఫీ అయిందా లేదా మా వాళ్ళు చెప్తారు. నువ్వు రా. నిజంగా చేస్తేనేమో పూ పూలు చల్లుతారు, చేయకపోతే చేయకపోతే మరి నువ్వు చేసినా అంటున్నాడు. అసెంబ్లీలో చెప్పిండు, అయిపోయింది రుణమాఫీ అంటుండు. అయిపోయిందా? అందరికి వచ్చిందా రుణమాఫీ? మరి రా బోయినకుంట తండకు రా. నువ్వు పాలమూరు బిడ్డవైతే, నీకు పౌరుషం ఉంటే, నువ్వు నల్లమల జంగల్కెళ్ళి వచ్చినవైతే పోలీసు వాళ్ళు లేకుండా రా మా తండకు రా. రుణమాఫీ అయితే పూలు చల్లుతారు, లేకపోతే ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళ ఇష్టం. ఎక్కడికైనా రావాలంటే ముంగట మొదలు పోలీసు వాళ్ళు వచ్చి పిల్లల్ని పట్టుకపోతురు, బీఆర్ఎస్ కార్యకర్తల్ని పట్టుకపోతురు, కేసులే కేసులు పెడుతుండు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఏడు ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్యం అన్నావు, ఉందా అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం? నిన్న కాలేజీ పిల్లల్ని పాపం గొడ్డులు కొట్టినట్టు కొట్టిండ్రు, ఈపులు గమిలిపోయినాయి పిల్లలై. నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాయి ఏడాది లోపలన్నాడు. ఏడాదిని అర్థమైంది, రెండు లక్షలు కాదు కదా ఐదు వేల ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి ఇయ్యలే. అన్ని అబద్ధాలు, అన్ని గోబెల్స్, మాయ మాటలు చెప్పిండు, గద్దెనెక్కి ఇలా మోసం చేస్తా ఉన్నాడు. అందుకే ఇలా అందరూ కేసీఆర్ సార్ను యాడ్ చేస్తుండ్రు. కేసీఆర్ సార్ ఉండగా ఈ రియల్ ఎస్టేట్ బ్యారెన్స్ చేద్దరు మా పిల్లలు. వీళ్ళందరూ కూడా బాలన మంది రియల్ ఎస్టేట్ మీద బతికిర్రు. ఇప్పుడు ఆ మోటార్ సైకిల్ వాడికి వాడు గుంజుకపోతుండు ఫైనాన్స్ వాడు, కార్లు ఫైనాన్స్ వాడు గుంజుకపోతుండు, బేరం బంద్ అయింది, ఫైనాన్స్ కూడా బంద్ అయిందట, ఫైనాన్స్ కూడా బంద్ అయిపోయింది. ఇక బండ్లు గుంజుకపోవడు వీడికి వచ్చింది కథ. కేసీఆర్ ఉన్నప్పుడు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉండే, అందరూ బతికిండ్రు, చేతిలో పైసా కనబడ్డది. ఇప్పుడు అప్పు కూడా దొరుకుతుంది, ఎవడన్నా అప్పు అడిగితే అదే పోతుండు వాడు, మళ్ళీ కనబడతలేడు. అప్పు అడుగుతాడేమో ఫోన్ కూడా లావట్టని పరిస్థితి వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ తిరోగమనం అయిపోయింది. అన్ని పిచ్చి పిచ్చి పనులు, హైడ్రా పేరిట పేదోళ్ళ ఇల్లు కూల్చిండు.
మూసి బ్యూటిఫికేషన్ పేరిట నానా హంగామా పెట్టి గరీబోళ్ళ ఇల్లు కూలగొట్టిండు. కూలగొట్టుడు తప్ప కట్టుడు తెలియదు ఈ రేవంత్ రెడ్డికి. అందుకే ఈ రాష్ట్రం ఇలా ఆగమాగం అవుతున్నది. ఇక జరిగింది జరిగింది, మళ్ళా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకెవడన్నా మళ్ళీ బీజేపీ వాడు వస్తాడు నడిమిట్లా, వాడిని నమ్మి ఎంపీ గెలిపించిండ్రు. ఏమైంది? ఏమన్నా రూపాయి వచ్చిందా ఢిల్లీకి వెళ్ళి? ఢిల్లీకి వెళ్ళి రాలేనా, గల్లీకి వెళ్ళి రాలే. గల్లీోడు సున్ననే పెట్టిండు, ఢిల్లీోడు సున్ననే పెట్టిండు. తెలంగాణకు శ్రీరామ రక్ష మన బీఆర్ఎస్ పార్టీ, మన కేసీఆర్. అందువల్ల మనం ఎప్పుడైనా కేసీఆర్ని కాపాడుకుంటే ఆయన మనల్ని కాపాడుకుంటాడు. కేసీఆరే ఇలా తెలంగాణను మంచిగా కాపాడిండు. కానీ ఇలా వెనకటేదో అంటారు చూడు, ఎక్కువ తక్కువ వాగుతాడు. రేవంత్ రెడ్డిది ఒర్రుడు ఎక్కువ, పని తక్కువ. కేసీఆర్ ఏమో మాట్లాడుడు తక్కువ, పని ఎక్కువ. గది ఆలోచన చేయాలి. పనిమంతుడు కావాలన్నా ఒర్రుబోతులు కావాలన్నా మనకు? పనిమంతుడా ఒర్రుబోతులా? పనిమంతుడు అంటే మన కేసీఆర్, ఒర్రుడు తిట్టుడు అంటే మరిగా చూసుకోండి గది. ఇవాళ ఇవాళ అన్ని విషయాలు కూడా అర్థమవుతా ఉన్నాయి. ముఖ్యంగా యువత, విద్యార్థులు కూడా బాగా ఆలోచించండి. ఆనాడు ఢిల్లీలో ఉన్న మోడీ గారు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, మోసం. రేవంత్ రెడ్డి అన్నాడు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఈయన మోసం. ఢిల్లీలో ఉన్న బీజేపీ మోసం చేసింది, గల్లీలో ఉన్న కాంగ్రెస్ కూడా మనను మోసం చేసింది. రేవంత్ రెడ్డి ఏమో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకులు ఇస్తా అన్నాడు, ప్రతి రైతుకు పదిహేను వేలు వేస్తా అన్నాడు. మోడీ గారు ఏమన్నారు ఢిల్లీలో? ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తా అన్నాడు. విదేశాల్లో నల్లధనం తెస్తాం పదిహేను లక్షలు వేస్తామన్న మోడీ వేయలేదు, పదిహేను వేలు వేస్తామన్న రేవంత్ రెడ్డి కూడా వేయలేదు. అంటే వీళ్ళందరూ కూడా మాటలు చెప్తారు. ఏ మాట ఇయ్యకపోయినా పేదింటి ఆడపిల్లకు లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. ఎన్నికల్లో ఓట్ల కోసం చెప్పకపోయినా ప్రతి ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. అందువల్ల మీరు కూడా రాబోయే రోజుల్లో మన బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించండి. ఇప్పుడేమి ఎలక్షన్లు లేవు, ఓట్లు లేవు. నేను వచ్చింది మా తమ్ముడు మా అంజి గాని మా జైపాల్ అన్న వచ్చి అంబేద్కర్ విగ్రహం పెడుతున్నాం, సేవాలాల్ మహారాజ్ విగ్రహం పెడుతున్నాం, గాంధీ గారి విగ్రహం పెడుతున్నాం అంటే ఒక తండాలో అంబేద్కర్ విగ్రహం పెట్టడం నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ జనరల్ గా తండాలో సేవాలాల్ పెడతారు, కానీ అంబేద్కర్ విగ్రహాలు తక్కువ ఉంటాయి. కానీ ఇలా మీరు ఎంత గొప్ప మనసును చాటిందంటే మహాత్మా గాంధీని, అంబేద్కర్ను, సేవాలాల్ను మూడు విగ్రహాలు పెట్టి ఈ తండా రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచింది. ఈ విగ్రహాల కోసం సహకరించిన, సహాయం చేసిన ప్రతి ఒక్కరికి, ఇల్లు కట్టించిన మా జెడ్పీటీసీ గారికి హృదయపూర్వకంగా నా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ నమస్కారం. ఇప్పపల్లి తండా, గట్టు ఇప్పపల్లి తండా గురించి తప్పకుండా అది అసెంబ్లీలో మాట్లాడతాం. జై తెలంగాణ.
ఒక యాభై మంది పార్టీలో జాయిన్ అవుతారు. ఇప్పుడు చరికొండ గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీలో జాయినింగ్ ఉంది. మరి వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ లో జాయిన్ అవుతారు. హరీష్ అన్న చేతుల మీదుగా ఒక కాండో వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. నరేష్ సర్పంచ్ సాబ్, సర్పంచ్ నరేష్.
ఇస్తా ఉన్నా. ఆ ముగ్గురు మహనీయుల విగ్రహాలు.
The Lord is asking me to speak to a gentleman here. I may not be able to speak to many people, our time is gone. But no one has risen in your family. But the Lord is saying I should tell you that you are going to be called into ministry. And it is that platform that God will use to deliver your family. It will not just happen by business, ministry, actual fivefold ministry. There is a grace. That's why God brought you here, to contact the anointing that will release you into a fearful dimension of the ministry. I don't know where you are, but I pray for you, for the sake of your family. Let that